ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కథ గురించి తెలుసుకుందాం. ఇది నిజాయితీ, ధైర్యం, మనం చేసే మంచి పనులు ఎలాంటి ఫలితాలను తీసుకొస్తాయో చెప్పే కథ. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. ఒకప్పుడు ఒక పట్టణంలో చక్రవర్తి అనే ధనిక వ్యాపారి ఉండేవాడు. అతను తన వ్యాపారాన్ని న్యాయబద్ధంగా చేసేవాడు. తనకున్న ధనంతో ఎంతో మందికి సహాయం చేసేవాడు. కానీ చక్రవర్తికి వయసు మీద పడ్డంతో తన తర్వాత తన వ్యాపార సామ్రాజ్యాన్ని నడపగల నిజాయితీ గల వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నాడు. దానికోసం చక్రవర్తి ఒక మంచి ఉపాయాన్ని ఆలోచించాడు. చక్రవర్తి పట్టణంలోని యువతనంతా అతని ఇంటికి రావాలని పిలుపునిచ్చాడు. ఆ వార్త పట్టణమంతా వ్యాపించింది. అందరూ అతను ఏం చెప్పబోతున్నాడో తెలుసుకోవాలని ఆసక్తిగా చక్రవర్తి ఇంటి దగ్గర ఎదురుచూస్తున్నారు. చక్రవర్తి బయటకొచ్చి ఒక పెద్ద సంచిలో ఉన్న చిన్న చిన్న విత్తనాలు చూపిస్తూ, నేను నా వ్యాపారాన్ని నడిపించడానికి నిజాయితీతో కూడిన తెలివైన వ్యక్తిని వెతుకుతున్నాను. మీలో ప్రతి ఒక్కరికి కొన్ని విత్తనాలు ఇస్తాను. దాన్ని మీరు ఇంటికి తీసుకెళ్లి మట్టిలో నాటండి. నీరు పోసి జాగ్రత్తగా పెంచండి. మూడు నెలల తర్వాత మీరు మీ మొక్కలతో తిరిగి ఇక్కడికి రండి. ఎవరి మొక్క గొప్పగా పెరిగితే వాళ్ళను నేను నా వ్యాపారానికి వారసుడిగా ఎంచుకుంటాను అని చెప్పాడు. దాంతో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క విత్తనం తీసుకుని ఎంతో ఉత్సాహంగా అక్కడి నుంచి వెళ్లారు. ఆ యువతలో గాయత్రి అని ఒక అమ్మాయి కూడా ఉంది. ఆమె తన తల్లితో కలిసి చిన్న ఇంటిలో నివసించేది. గాయత్రి కూడా ఆ విత్తనాన్ని చాలా జాగ్రత్తగా మట్టిలో నాటింది. ప్రతిరోజు దానికి నీరు పోసి సూర్యకాంతి అందేలా చేసింది. ఇది ఒక పెద్ద మొక్కగా మారాలి అని తను కలలు కంది. వారం రోజులైనా సరే ఆ విత్తనం మొలకెత్తలేదు. గాయత్రి విచారంతో ఈ విత్తనం ఎందుకు మొలకెత్తడం లేదు అని ఆమె తల్లిని అడిగింది. తల్లి ఓదార్చుతూ, నువ్వు నీ శ్రద్ధ మొత్తం ఆ విత్తనంపై పెట్టు, నీకు తెలిసినంత వరకు దాన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పింది. గాయత్రి ఆ కుండీలో కొత్త మట్టిని చేర్చి ఎండ ఎక్కువగా ఉన్న చోట పెట్టింది. అయినా కూడా ఆ విత్తనం మొలకెత్తలేదు. మూడు నెలల తర్వాత చక్రవర్తి చెప్పిన రోజు వచ్చింది. పట్టణంలోని యువతందరూ తమ కుండీలతో వచ్చారు. అందరి మొక్కలు ఎంతో అందంగా పెరిగాయి. ఒకరి మొక్క పెద్దదిగా ఉంటే మరొకరు కుండీ మొత్తం పూలతో నిండిపోయింది. గాయత్రి మాత్రం ఖాళీ కుండీ పట్టుకుని అక్కడికి వచ్చింది. అక్కడున్న వారందరూ ఆమెను చూసి, వట్టి కుండీ మాత్రమే తెచ్చింది, ఇందులో ఎలాంటి మొక్క లేదని నవ్వుకున్నారు. కాని ఆమె తల్లి ధైర్యం చెబుతూ, నువ్వు నిజాయితీగా జరిగింది చెప్పు అని గాయత్రిని ప్రోత్సహించింది. చక్రవర్తి ఇల్లు మొత్తం ప్రజలతో నిండిపోయింది. గాయత్రి కుండీని చూసిన మరికొందరు, ఖాళీ కుండి పట్టుకొచ్చిందండి, ఇలాంటి వాళ్ళు ఈ పోటీకి ఎందుకొస్తారు అని ఎగతాళి చేశారు. కాని గాయత్రి తన తల్లి మాటలను గుర్తు చేసుకుని ధైర్యంగా నిల్చుంది. కాసేపటి తర్వాత చక్రవర్తి ప్రతి ఒక్కరి కుండీని పరిశీలించసాగారు. ప్రతి ఒక్క కుండీ దగ్గరికి వెళ్లి తల ఊపుతూ చిరునవ్వుతో ముందుకు నడుస్తున్నారు. చివరికి గాయత్రి వద్దకు వచ్చి ఆగిపోయాడు. ఖాళీ కుండీని చూసి, నీ విత్తనం ఎందుకని మొలకెత్తలేదు అని ప్రశ్నించాడు. గాయత్రి భయపడుతూ, సార్, నేను దానికి నీరు పోశాను, మట్టిని మార్చాను, సూర్యకాంతి అందేలా చేశాను, కాని ఇది మొలకెత్తలేదు. అయినా ఈ ఖాళీ కుండీతో నిజాయితీగా మీ ముందుకు రావాలనిపించింది అని చెప్పింది. అప్పుడు చక్రవర్తి నవ్వుతూ తన చేతిని పైకెత్తి, అందరూ వినండి, మీకు పెట్టిన పరీక్ష ఇంతటితో ముగిసింది, విజేత గాయత్రి అని ప్రకటించాడు. దాంతో అందరూ ఆశ్చర్యపోతూ ఆమె ఎలా ఈ పోటీలో గెలిచిందని ప్రశ్నించారు. అప్పుడు చక్రవర్తి, నేను మీకిచ్చిన విత్తనాలు ఉడికించినవి, అవి మొలకెత్తడం అసాధ్యం. కానీ ఇక్కడ మీరు చూపిన మొక్కలన్నీ వేరే విత్తనాలతో పెరిగాయి. కానీ గాయత్రి మాత్రమే తన నిజాయితీని చూపించింది. ఈ నిజాయితీ గల యువతి నా వ్యాపారానికి సరైన వారసురాలు అని చెప్పాడు. చక్రవర్తి గాయత్రికి అభినందనలు తెలుపుతూ తన వ్యాపార బాధ్యతలను ఆమెకు అప్పగించడమే కాకుండా ఆమె తల్లికి ఒక కొత్త ఇంటిని కూడా బహుమతిగా ఇచ్చాడు. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. నిజాయితీ మాత్రమే ఎప్పుడూ గెలుస్తుంది. తప్పు చేస్తూ మనం పొందే విజయాలు తాత్కాలికం కావచ్చు, కానీ మన నిజాయితీ మన జీవితానికి నిజమైన విలువను తెస్తుంది. నిజమే కదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.